ప్రతి ఒక్కరూ వాకింగ్, వ్యాయామం చేయడంతో పాటు మంచి ఆహారపు అలవాట్లను కలిగి ఉంటే అనేక వ్యాధులకు దూరంగా ఉండవచ్చని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు.
ప్రతి ఒక్కరూ వాకింగ్, వ్యాయామం చేయడంతో పాటు ఆహారపు అలవాట్లను కలిగి ఉంటే అనేక వ్యాధులకు దూరంగా ఉండవచ్చని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా భీమవరంలో డాక్టర్స్ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన అవగాహన ర్యాలీని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు ప్రతి ఒక్కరికి ఉదయం నిద్రలేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఒత్తిడితో కూడిన జీవన విధానం కొనసాగుతుందని, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ వంటి సమస్యలతో అనేక మంది బాధపడుతున్నారని, వాటిని అధిగమించడానికి జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లను మార్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బత్తిన వెంకటేశ్వరరావు, వాకర్స్ ఇంటర్నేషనల్ నాయకులు బొండా శ్రీరామ్, మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ చోడిశెట్టి బాలాజీ, లింగం నాగేశ్వరరావు, అల్లం సత్యనారాయణతో పాటు పలువురు వైద్యులు, వాకర్స్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఇతర ప్రముఖులందరూ కూడా కలిపి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈవేళ మనమంతా కూడా స్ట్రెస్లో ఉన్నాం. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో మన జీవన విధానం కొనసాగుతూ ఉంది. దానికి ఎవరూ కూడా నిమిత్త మాత్రులు కాదు. నా మీద ఒత్తిడి లేదు అనేటువంటి వ్యక్తి ఎవడో కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి, సందర్భం కూడా లేదు. డబ్బున్నా లేకపోయినా అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ళు మనిషి మీద. ఈ సందర్భంలో బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇటువంటి సమస్యలు దాదాపుగా అందరికీ ఏదో ఒక ఇబ్బంది ఉన్నటువంటి ఆ పరిస్థితిని అధిగమించాలి. ఏ విధంగా అధిగమించాలి? ఏదైతే వీటన్నిటి కారణంగా వచ్చేటువంటి హార్ట్ ఫెయిల్యూర్స్ కానీ, బ్రెయిన్ ఫెయిల్యూర్స్ కానీ ఏ విధంగా నివారించవచ్చు, తగిన జాగ్రత్తలు తీసుకుంటే అనేటువంటి విషయం మీద ఈవేళ భీమవరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం హర్షించదగినటువంటి పరిణామం. మరి ఈ విధంగా చేసినందుకు వీరందరినీ కూడా అభినందిస్తూ, మరి వీటిని నివారించుకోవడానికి ప్రతి ఒక్క వ్యక్తి కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
Good morning friends. International world hypertension day సందర్భంగా ఈ మెసేజ్ మనకు వరల్డ్ అదర్ కంట్రీస్ కూడా వెళ్ళాలి. 150 కంట్రీలు కలిసి చేస్తున్నాయి. అందరూ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్తోనే చివరిగా చనిపోతూ ఉంటారు. దాన్ని బీపీ ఒక కారణం. BP, sugar, smoking, alcohol, smoking, cholesterol. BP ఒకటి కంట్రోల్ చేసుకుంటే మనం చాలా మట్టుకి స్ట్రోకులు తగ్గించవచ్చని అవగాహన సదస్సు. మనకి బై లక్కీ మన ఏరియాలో మన మినిస్టర్ అవటం మనకి నేషనల్ లెవెల్లో ఇది పాపులర్ అవుద్ది. మన మోడీ గారు చేయటం, మన కూటమి ప్రభుత్వం ఇవన్నీ చేయటం, ఆపరేషన్ సింధూరు, మనం ఎకనామీలో ఇప్పుడు నాలుగో స్టేజ్లో ఉన్నాం. ఫిఫ్త్ ప్లేస్లో థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతామని అదర్ కంట్రీలు భయపడుతున్నాయి. ఇప్పుడు అలా ముందుకు తీసుకెళ్తున్నారు మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం. మనం మెచ్చుకోవాలి. మనందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి మీ బీపీ చెకప్లు చేసుకుని కంట్రోల్ అయ్యి మన దేశ ప్రగతిని అన్ని ఇంప్రూవ్ చేసి నిండు నూరేళ్ళు బతికి మనం ఫస్ట్ ప్లేస్లోకి వెళ్ళటానికి మోడీకి వీళ్ళకి అందరికీ సహకరించవలసిందిగా.